వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. ఎన్టీఆర్, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. మన లోకేష్, మన లోకేష్, మన లోకేష్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
నమస్కారాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగువారి ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి యొక్క జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా ఈరోజు మంగళగిరి ఎంఎస్ఎస్ భవన్లో వారికి ఘనంగా నివాళులర్పించుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. మరి అదేవిధంగా మరి గౌతమ్ బుద్ధ రోడ్డు పక్కన ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా ఎంఎస్ఎస్ కోటేశ్వర గారి విగ్రహాలకి మరి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి ఇదే కాకుండా వివిధ ప్రాంతాల్లో కూడా మరి ఎన్టీఆర్ విగ్రహాలకి నివాళులు అర్పించడం, మరి అనేక అన్నదాన కార్యక్రమాలు కూడా అనేక చోట్ల ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. నందమూరి తారక రామారావు గారు ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ తెలుగు ప్రజల కోసం ఆయన సినీ రంగాన్ని వదిలిపెట్టి ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర ప్రజలకి తన వంతు సహాయ సహకారాలు అందించేదానికి ఈ రాష్ట్రంలో అప్పుడు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడుగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక మరి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని సినీ రంగాన్ని కోట్లాది రూపాయలు ఆర్జించి నందమూరి తారక రామారావు గారు తెలుగు ప్రజలకు నేను ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో రాజకీయ రంగంలోకి వచ్చి 9 నెలల్లోనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన ఏకైక వ్యక్తి, మరి భారతదేశమే కాదు ప్రపంచ దేశాల్లో కూడా ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పక తప్పదు. మరి ఎన్టీ రామారావు గారు పదవి చేపట్టిన తర్వాత పేదవారికి కూడు గుడ్డ నీడ అనే నినాదంతో పేద ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. కూడు గుడ్డ అంటే కిలో 2 రూపాయలు మొట్టమొదటగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మొట్టమొదటగా కిలో 2 రూపాయల మీద సంతకం పెట్టిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. మరి అదేవిధంగా
నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మంగళగిరి కొత్త బస్టాండ్ సెంటర్లో ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు సినీ రంగంలో రారాజుగా వెలుగొందుతూ ఎన్నో చిత్రాల ద్వారా శ్రీకృష్ణుడు శ్రీరాముడు అంటే ఆయనే అనే విధంగా ఆయన నటించడం, అటువంటి సినీ రంగంలో రారాజుగా ఉన్నా కూడా పేద ప్రజల కోసం ఆ రంగాన్ని విడిచిపెట్టి ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం రాజకీయ రంగంలోకి అడుగుపెట్టి ఒక పార్టీని ప్రవేశపెట్టి ఆ పార్టీని 9 నెలల్లోనే అధికారంలోకి తీసుకువచ్చి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించారు. అనేక సంక్షేమాల ద్వారా పేద ప్రజలను ఆదుకున్న 2 రూపాయల కిలో బియ్యం కానివ్వండి, జనతా వస్త్రాలు కానివ్వండి, పేదవారికి ఇల్లు కట్టించడం కానివ్వండి, ఇలా పేద ప్రజలకు ఏ అయితే కావాలో అవన్నిటిని వాళ్ళకు చేరువ చేసి వాళ్ళకి అండదండగా నిలిచారు అన్న నందమూరి తారక రామారావు గారు. అలాగే వారి బాటలోనే వారి వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ముందుకొచ్చి పార్టీని 40 సంవత్సరాలు కూడా వస్తున్నా కూడా ఎక్కడా చెక్కు చెదరకుండా కార్యకర్తల్ని, ప్రజల్ని అందరినీ చెక్కు చెదరకుండా పార్టీని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తూ అధికారం ఉన్నా లేకపోయినా కూడా పార్టీ ఎక్కడా దెబ్బతినకుండా ఈ రోజున కోటికి పైగా సభ్యత్వాలు నమోదు చేసే స్థాయికి పార్టీని డెవలప్ చేశారంటే ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గంలో సారథ్యం వహిస్తూ పేద ప్రజల సంక్షేమం కోసం అనేక పథకాలు సొంత ఖర్చులతో ప్రజల కోసం ఏర్పాటు చేసి ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. రానున్న రోజుల్లో మంగళగిరిని మోడల్ హబ్గా తయారు చేసి మంగళగిరిని జాతీయ స్థాయిలో నిలబెట్టే విధంగా లోకేష్ గారు చేస్తారని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ మరి నాడు సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందుతున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్ర ప్రజల యొక్క యోగక్షేమాలు, వారు పడుతున్నటువంటి బాధలను చూసి మరి చలించిపోయినటువంటి నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే మరి యొక్క పార్టీని అధికారంలోని తీసుకొచ్చినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు. నాడు పేదవాళ్ళకి పడుతున్నటువంటి బాధలన్నింటినీ కూడా గ్రహించి కూడు గూడు గుడ్డ అనేటటువంటి నినాదం వారందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో నాడు కిలో బియ్యం 2 రూపాయలకి ఇచ్చినటువంటి మహనీయుడు అన్న నందమూరి తారక రామారావు గారు. అలాగే పక్కా ఇళ్ల గృహ నిర్మాణం కూడా ఇచ్చినటువంటి మహనీయుడు. మరి చేనేత వస్త్రాలను సబ్సిడీపై బట్టలను కూడా వాళ్ళకి అందించినటువంటి నాయకుడు మరి రామారావు గారు. అలాంటి నాయకుని యొక్క కీర్తిని దశ దిశలా మరి ఆనాడు భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఆంధ్ర రాష్ట్రం యొక్క తెలుగువారి ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టినటువంటి పరిస్థితుల్ని గ్రహించాము మనం. మరి రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి యావత్ భారతదేశంలో దశ దిశ మరి నలుమూలలో తెలుగువారి యొక్క కీర్తి ప్రతిష్టను మరి తీసుకొచ్చినటువంటి మహనీయుడు నందమూరి తారక రామారావు గారు. ఆయనకి 29వ వర్ధంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.